శ్రీరాముని భక్తుడైన ఆంజనేయస్వామి ఆలయం అయోధ్యలో హనుమాన్ గిరికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది అయోధ్యలోని పది ప్రధాన దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. హనుమాన్ గర్హి ఆలయం హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం Ayodya నగరం నడిబొడ్డులో నిర్మించారు. హనుమాన్ గర్హి ఆలయాన్ని సందర్శించకపోతే రామ్లల్లా దర్శనం అసంపూర్తి అని విశ్వాసం. అయోధ్యలో రామాలయంలో జరిగే రామ్లల్లా పవిత్రోత్సవానికి పూర్తిగా సిద్ధమైంది. ఈ సమయంలో దేశం మొత్తం శ్రీరాముని భక్తిలో మునిగిపోయింది. ఎన్నో ఏళ్లుగా రామభక్తులు ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. ఇప్పటికే పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలోని రామాలయంలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. రామాలయంలో కొలువై ఉండే శ్రీరాముని బాలరూపమైన రామ్లల్లాను చూడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. శ్రీరాముడి జన్మభూమి అయిన అయోధ్యలోని పురాతన సిద్ధపీఠం హనుమానర్గిహి అనే గొప్ప దేవాలయం ఉంది. అయితే Ayodya రామయ్య దర్శనం బజరంగ బలిని చూడకుండా పూర్తి కాదని, Ayodya యాత్ర అసంపూర్తిగా మిగులుతుందని చెబుతున్నారు. పురాణాల ప్రకారం రాముడు రావణుడిని సంహరించి లంక నుండి అయోధ్యకు తిరిగి వచ్చిన అనంతరం తన భక్తుడైన హనుమంతునికి బస చేయడానికి నగరంలో స్థలమిచ్చాడని, ఎవరైనా అయోధ్యకు వచ్చినప్పుడు అతను మొదట హనుమంతుడిని దర్శించుకుంటారని రామయ్య చెప్పాడని చెబుతారు. శ్రీరాముడు హనుమంతుడికి ఇచ్చిన ప్రదేశం పురాతన సిద్ధపీఠం హనుమానగ్రహి ఆలయం అని నమ్మకం. ఇప్పటికీ రామభక్త hanuman ఇక్కడ నివసిస్తున్నారని విశ్వాసం. అయితే పద్దెనిమిది వందల యాభై ఐదులో ముస్లింల సమూహం అయోధ్యలోని హనుమాన్ గర్హి ఆలయాన్ని మసీదును ధ్వంసం చేసిన తర్వాత నిర్మించిందని పేర్కొంటూ దానిని స్వాధీనం చేసుకోవాలనుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు బాబ్రీ మసీదు ఉన్న ప్రదేశంలో రామమందిరం కోసం హిందూ సమూహాలు పద్దెనిమిది వందల యాభై ఐదులో తమ పోరాటాన్ని ప్రారంభించాయనే ప్రజాదరణ పొందిన అభిప్రాయానికి వ్యతిరేకంగా ఇది వాస్తవాలను తప్పుగా అర్థం చేసుకోవటమని ఒక పుస్తకం పేర్కొంది. వివాదాస్పద స్థలానికి సమీపంలో ఉన్న హనుమాన్ గర్హి ఆలయంపై వివాదం జరిగిందని మరియు అవధ్ వాజిద్ అలీ షా యొక్క చివరి నవాబ్ పద్దెనిమిది వందల యాభై ఐదులో సున్నీ ముస్లిం యోధుల బృందం నుండి ఆలయాన్ని రక్షించాడని ఇది పేర్కొంది. ఇక్కడ ఆలయంలోని హనుమంతుడు అన్ని రకాల కష్టాలు, బాధలను తొలగించే దేవుడిగా భావిస్తారు. హనుమాన్ గర్హి ఆలయంలోని హనుమంతుడికి ఎర్రని వస్త్రాలు లేదా ఎర్రటి పువ్వులను సమర్పించిన ఆ భక్తుడి జాతకంలోని దోషాలు తొలగిపోతాయని మత విశ్వాసం. హనుమంతుడి బాలరూపాన్ని హనుమాన్ గర్హి ఆలయంలో చూడవచ్చు. ఆలయంలో హనుమంతుని తల్లి అంజనీదేవి విగ్రహం కూడా ఉంది. అయితే అయోధ్యలో రామమందిరం యొక్క రాబోయే ప్రతిష్టాపనకు సిద్ధమవుతున్న తరుణంలో హనుమాన్ గర్హి నుండి ప్రసిద్ధి చెందిన బేసన్ లడ్డూలు భౌగోళిక సూచన ట్యాగును పొందాయి. ఈ గుర్తింపు ఈ లడ్డూల యొక్క ప్రత్యేక గుర్తింపును రక్షించటం.
Ayodhya నుండి వారి మూలాన్ని సూచిస్తోంది మరియు ప్రాంతంతో అనుబంధించబడిన ప్రత్యేక లక్షణాలను సంరక్షించటం లక్ష్యంగా పెట్టుకుంది. జీఐ ట్యాగ్ లాడూస్ మూలాలను గుర్తించటమే కాకుండా స్థానిక నిర్మాతల సాంస్కృతిక వారసత్వం మరియు ఆర్థిక ప్రయోజనాలకు మద్దతు ఇస్తోంది బజరంగబలి హనుమాన్ గర్హి దేవాలయం. ఈ దేవాలయం ఉండటం ద్వారా Ayodya యొక్క ప్రాముఖ్యత విస్తరించింది. సంప్రదాయం ప్రకారం రాముడిని చూసే ముందు సాధకులు ముందుగా Ayodya సంరక్షకుడిగా పరిగణించబడే హనుమంతు నుండి ఆశీర్వాదం పొందాలి. జై శ్రీరామ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.